హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త snack రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ అయితే మన పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ కొత్తగా ఏదైనా snack రెసిపీ చేయాలి అనుకుంటే కనుక ఎగ్స్తో ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ థిక్గా ఉండకుండా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలండి. దీన్ని అయితే ఒక సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు నూనెను వేసుకోండి. అది వేడైనాక అందులో ఒక పావు స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. నేను ఇక్కడ 3 గుడ్లతో చేస్తున్నాను కాబట్టి ఇలా తీసుకున్నాను. ఒకవేళ 2 గుడ్లతో కనుక చేస్తే కాస్త తగ్గించుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆనియన్స్ అనేవి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక లైక్ అయితే చేయటం మర్చిపోవద్దు. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, కాసేపటికి బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో అయితే కనుక మసాలా కారాన్ని ఒక స్పూనున్నర వరకు వేసుకున్నాను. ఇలా అంతా ఈ మసాలా కారం కూడా బాగా ఆనియన్స్లో బాగా కలిసేటట్టు కలుపుకొని కాస్తంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఆల్రెడీ చెప్పాను కదండి, 3 గుడ్లతో అయితే కనుక నేను ఇక్కడ చేసుకుంటున్నానండి. ఈ 3 గుడ్డుల్ని నేను వీడియోలో చూపించిన విధంగా పగిలించేసి వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసినప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకోండి. హై ఫ్లేమ్లో అయితే కనుక ఆనియన్స్ అనేవి మాడిపోయి కలర్ అయితే అస్సలు బాగుండదు. ఇలా ఎగ్స్ వేసినాక ఒక 2 మినిట్స్ అయితే కనుక మూత పెట్టేసి కవర్ చేసేసి దీన్ని అయితే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. అలా కుక్ అయిపోయిన తర్వాత మూత తీసేసి మొత్తం అంతా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ మనకి విడివిడిగా రావాలి అండి. ఇదేంటంటే egg పొరుటు అంటాం కదా, ఆ విధంగా విడివిడిగా రావాలి. అలా వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఈ egg ని అయితే కుక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు egg మసాలా వేసుకుంటున్నాను. వేసుకోకపోతే అంటే ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా అంతా egg మసాలా కూడా వేసేసి మరొక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసి దాన్ని కూడా సైడ్ పెట్టేసుకున్నాం. ఈ లోపే పిండి అయితే మనకు బాగా నాని ఉంది, చూస్తున్నారు కదండి. ఇలా నాని ఉన్న పిండిని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని వేరే పాన్ పెట్టుకొని ఒక్క పావు స్పూన్ కంటే తక్కువ ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇది ఆయిల్ మరీ వేడిగా అవ్వాల్సిన అవసరం లేదండి, గోరువెచ్చగా అయితే చాలు. పెనం అయితే ఇలా పెనం లైట్గా వేడయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటెడు బ్యాటర్ పెట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి.
కొన్ని ఫ్యూ మినిట్స్లోనే మనకి ఇది అయితే కనుక స్టిక్ అయిపోద్దండి. దాన్ని ఇంకో వైపు అయితే కనుక టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని మనం ముందుగా egg పరోటా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని వేసేసి దీన్ని కూడా క్లోజ్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు పైనుంచి అయితే కనుక మరి కొన్ని డ్రాప్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఈ రెసిపీకి ఆయిల్ అనేది మరీ ఎక్కువ ఏం పట్టదండి, కాస్త తక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని రెండు వైపులా లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ దీన్ని కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే కనుక మనకి బాగా కుక్ అయిపోయింది కదా. రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఒకటే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చూడటానికే ఎంత యమ్మీగా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ట్రై చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, మీకు టైం కుదిరినప్పుడు వాటిని కూడా వాచ్ చేసేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Ready to eat. Thank.